హాయ్ ఫ్రెండ్స్, మీరు స్క్రీన్ మీద చూసేసి వచ్చేసి Unity sheep and goat feed అన్నమాట. ఈ మేత వచ్చేటప్పటికి ఏంటంటే మనకు పచ్చిగడ్డి, ఎండుగడ్డి ఎటువంటి దానాలు లేకుండా ఓన్లీ ఈ యూనిటీ ఫీడ్ అనేది ఇచ్చుకుంటూ నెలకి ఐదు నుంచి ఆరు కేజీల బరువు పెరుగుతుందనేసి చెప్తున్నారు. ఇది వచ్చేసి మనకు బాడీ లైవ్ వెయిట్లో రెండు నుంచి మూడు పర్సంటేజ్, ఒక పిల్ల పది కేజీలు ఉందంటే దాంట్లో మూడు వందల గ్రాములు ఇస్తే మనకు సరిపోతుంది రోజువారీగా. ఈ రకంగా మనకు ఐదు నుంచి ఆరు కేజీలు బరువు పెరుగుతుందని చెప్తున్నారు. ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్పినారు. నెంబర్స్ అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి, ఆ నెంబర్స్కి మీరు కాల్ చేయవచ్చండి. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే ఈ మార్కెట్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ నుంచి ఉన్నాం మనం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున నాలుగు ఐదు గంటల నుంచి స్టార్ట్ అయిపోతుంది, అంటే మూడు నాలుగు నుంచే స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అన్నమాట. రైల్వే స్టేషన్ నుంచి ఒక ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి కూడా అలాగే అంతే డిస్టెన్స్ ఉంటుంది, ఒకే దారి. ఈరోజు మార్కెట్లో ఎలాంటి పిల్లలు వచ్చి ఉన్నాయో అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. అలాగే ఫోన్ రిపేర్లో ఉండింది, నలభై రోజుల తర్వాత మళ్ళీ ఇచ్చారన్నమాట ఫోన్. ఇది ఫస్ట్ వీడియో, చూద్దాం ఎలా ఉందో క్వాలిటీ. సో మొత్తం సాఫ్ట్వేర్ అప్డేట్ చేసేసారు, స్క్రీన్ మార్చి ఇచ్చేసారు, అంటే అన్నీ ఫ్రీగానే, ఒక ఐదు వందలు మాత్రమే ఛార్జ్ తీసుకున్నారు. సో ఇప్పుడు టైం ఏడు అవుతుంది. ఈరోజు మార్కెట్లో లేట్గా వచ్చాను నేను. ఈ బ్యాచ్ అయితే కొని ఉన్నారు మన సబ్స్క్రైబరే. ఇంతకుముందు చాలా పెద్ద ఫామ్ అయింది. సో ఈయన కొని ఉన్నారు. ఇది ఈ బేరాలు అయినాయి, ఒకసారి చూపిస్తాను, అంటే బిట్టులు బిట్టులుగా తీస్తాను వీడియో. అలాగే ఎనిమిది నిమిషాలు ఎనిమిది నిమిషాలు వీడియోస్ పెడతాను, పెద్ద వీడియోస్ ఇరవై నిమిషాలు ఇరవై ఐదు నిమిషాలు అయితే పెట్టను, ఎనిమిది నిమిషాలు ఎనిమిది నిమిషాలు వీడియో పెడతాను. సో ఈరోజు రేట్లు అడిగడానికి ట్రై చేద్దాం. నా లెక్క ప్రకారము మార్కెట్ ఈరోజు డౌన్గా ఉంటుంది. ఇప్పుడు ఏడు గంటలు అవుతుంది, ఇప్పుడే వచ్చాను నేను సంతలోకి, లేట్గా వచ్చాను. నా లెక్క ప్రకారం రేటు డౌన్గా డౌన్ ఉంటుంది. పొట్టెల పిల్లల ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఎందుకంటే ఆంధ్ర తెలంగాణ మొత్తం వర్షాలు పడుతున్నాయి, ఒక్క నెల్లూరులో తప్ప మిగతా చోట్ల అంతా వర్షాలు ఉన్నాయి. అనంతపూర్ వర్షం ఉంది, ఇది ఇక్కడ గుంటూరు, విజయవాడ, హైదరాబాద్ మొత్తం వర్షాలు ఉన్నాయి. మన నెల్లూరులో మాత్రం వర్షాలు లేవు. అందువల్ల బయట నుంచి వచ్చేవాళ్ళు రాలేదు, రేట్లు తక్కువ ఉన్నాయని అనుకుంటున్నాను. ఈ బ్యాచ్ మీరు ఏదైతే చూస్తున్నారో వెనకాల పిల్లలు వచ్చేసి ఇరవై కేజీలు పైన ఉంటాయి, ఇరవై రెండు కేజీలు అటు ఉంటాయి అన్నమాట వెనకాల బ్యాచ్ వరకు. సో ముందర బ్యాచ్ వచ్చేసి పద్దెనిమిది కేజీలు దాకా ఉండొచ్చు. సో యావరేజ్ మీద, మొత్తం కాదు నేను చెప్పేది, యావరేజ్ మీద ఒక పద్దెనిమిది కేజీలు ఉండొచ్చు. ఆ చివర్లో ఒక మూడు పిల్లలు తక్కువ ఉన్నాయి అక్కడక్కడ ఒకటొకటి. సో ఇది వంద రూపాయలు తక్కువ పదహారు వేలు పడింది అనమాట. పదిహేను వేల తొమ్మిది వందలు ఈ బ్యాచ్ ధర అనేది పడింది. సో ఆయన మన సబ్స్క్రైబరే సొంతంగా బేరాలు చేసుకున్నారు. ఈ అవకాశాలు అయితే ఈ సంతలో ఉంటాయండి. ఆయనే సొంతంగా బేరం చేసుకునేసి మాట్లాడుకున్నారు. ఒక్క పిల్ల తీసేసి ఒక పిల్ల తీసేసి పదిహేను వేల తొమ్మిది వందలు జత బేరం అనేది జరిగింది ఇది. సో లోపలికి వెళ్ళి చూద్దాం ఇంకా మనం.
సో ఈ బ్యాచ్ కూడా అమ్ముడుపోయిందనమాట. సో ఫోన్ సాఫ్ట్వేర్ అప్డేట్ చేసేటప్పటికి ఉల్టా సీదా అయిపోయింది, కిందది పైకి పైది కిందది అయిపోయింది. కెమెరా కూడా కొద్దిగా కన్ఫ్యూజ్గా ఉంది. సో ఈ బ్యాచ్ అమ్ముడుపోయిందనమాట. సో ఇక్కడ చూస్తే అటు నుంచి రెండు, ఇటు నుంచి రెండు చిన్నవి ఉన్నాయి. So fifteen above eighteen below అనేవి ఉంటాయి. పదిహేను నుంచి పద్దెనిమిది కేజీల లోపల ఉంటాయి, అంటే పదహారు కేజీలు అట్టా చెప్పుకోవచ్చు అన్నమాట. సో రెండు కలిపి సో సిక్స్టీన్ కేజీస్ का एवरेज लाइव वेट है भैया जोड़ा, मतलब सॉरी एक जानवर आके सिक्सटीन केजीस का लाइव वेट होगा और आके आ, जोड़ा आके पंद्रह हज़ार पे बिक चुका है, ఫిఫ్టీన్ థౌజండ్ పే. పదిహేను వేల మీద ఈ బ్యాచ్ అమ్ముడుపోయింది. అక్కడ రోడ్లో ఒక బ్యాచ్ చూశాను వచ్చేటప్పుడు, చాలా బాగుండింది బ్యాచ్. ధర ఎంత చెప్తున్నారు కానీ బ్యాచ్ బాగుంది. సో చూద్దాం, పదిహేను వేలకు అమ్ముడుపోయింది. వీడియో బిట్లు బిట్లుగా తీద్దాం ఈరోజు. నేను వెళ్ళి అటు వెళ్ళిపోవాలనుకుంటున్నాను, పెద్ద పొట్టెళ్ళ కాడికి వెళ్ళిపోవాలనుకుంటున్నాను. సో <laughs> తీసుకుంటానా?
యూట్యూబ్ నేనే చూడాలా మళ్ళా రేపు.
రేపు వచ్చేస్తుందన్న. ఏం పేరున్నారు బాబా?
అని చెప్ప,
అంజప్ప గారు. ఎక్కడి నుంచి అండి?
మేము కర్ణాటకానికి వచ్చాము.
కర్ణాటక. ఎక్కడ కర్ణాటక? ముల్బాగల్.
ముల్బాల్ తాలూక్, ముల్బాల్ తాలూక్.
కర్ణాటక ముల్బాగల్ తాలూకా నుంచి వచ్చున్నారు. సో అన్నగారు కూడా వచ్చున్నారు. మీ పేరు అన్నారా?
శ్రీరామ్.
మీ పేరన్నా? మంజునాథ. సో ఎన్ని పిల్లలు కొన్నారన్నా ఈరోజు మొత్తం?
అరవై పిల్లలు కొన్నాము. అరవై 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 పిల్లలు కొన్నాము.
సో మొత్తం అరవై పిల్లలు కొని ఉన్నారు. సో రెండు బ్యాచ్ల కింద ఉన్నాయా?
మూడు బ్యాచ్లు.
మూడు బ్యాచ్లు. సో ఇక్కడ కనిపించే ఈ బ్యాచ్ ఎన్ని ఉన్నాయి? ఇవి ఇవి పెద్దవి పెద్దవి వచ్చేటప్పటికి ఇరవై మూడు.
ఇవి ఇరవై మూడు ఉన్నాయి. ఇరవై మూడు ఈ బ్యాచ్, పద్దెనిమిది పిల్లలు ఆ బ్యాచ్.
సో అది దీని గురించి మాట్లాడుకుందాం. ఈ పద్దెనిమిది పిల్లలు కొని ఉన్నారండి. బ్యాచ్ వచ్చేటప్పటికి ఇరవై కేజీల పైన లైవ్ వెయిట్ ఉంటుంది. ఇరవై కేజీలు అయితే కింద ఏది కనిపించటం లేదు. సో ఎటు నుంచి చూసినా కానీ ఇరవై కేజీల పైన అనేది లైవ్ వెయిట్ ఉన్నాయి. Twenty kgs above live weight. ఎంత పడిందన్న ఈ బ్యాచ్ ఇది?
తొమ్మిది వేల నాన్నూరు పడింది ఒక తలకాయ.
తొమ్మిది వేల నాలుగు వందలు ఒక పిల్ల, నైన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పై ఏక్ బ్యాచ్ పడాయి.
ఒక పిల్ల
సో అవి ఎన్ని అవి?
పద్దెనిమిది. పద్దెనిమిది
పద్దెనిమిది పిల్లలు ఉన్నాయి అవి. అవి ఎంత పడినాయి జత?
ఎనిమిది నానూరు.
ఎనిమిది వందల ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు ఒక పిల్ల పడింది. సో పదహారు వేల ఎనిమిది వందలు. సో దాని లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి అది కూడా ఆల్మోస్ట్ ఎయిటీన్ కేజీస్ దాకా ఉన్నాయి ఇవి. యావరేజ్ మీద ఎయిటీన్ ఉంటాయి. అటు పక్క నుంచి చూపిస్తాను నేను మీకు. నా వర్షం కారణంగా మార్కెట్ ఎలా ఉందన్నా? ఎక్కువగా చెప్తున్నారు ధరలు, తక్కువ చెప్తున్నారనా? సలాం జనాబ్. ఆరా. సో రేట్లు అయితే రీజన్గానే ఉన్నాయి. పిల్లలు ఎక్కువ వచ్చినాయనా? బాగానే వచ్చినాయా?
పర్వాలే పర్వాలే, రేట్లు పర్వాలే.
పర్వాలేదు, కొద్దిగా తక్కువగానే ఉన్నాయి పిల్లలు కూడా. రోజువారీ కంటే కొద్దిగా తక్కువగానే ఉన్నాయి, కానీ
అమ్మే వాళ్ళకి పర్వాలే, కొనే వాళ్ళకి పర్వాలే, పర్వాలే.
ధరలు బాగానే ఉన్నాయి. చెప్పడం అయితే ఎక్కువ చెప్తారా? మార్కెట్ బాగుంది. సో వెహికల్ ఎలాగైనా తెచ్చుకొని ఉన్నారా ఇక్కడి నుంచి?
తెచ్చుకున్నాం, కర్ణాటకనికి తెచ్చుకున్నాం.
సో ఎంత పడిందన్నా బాడుగా?
బాడిగా మా సొంతం బండి అన్న ముల్బాల్.
సొంత బండేనా? మంచిదన్న. సో ఇంకొక బ్యాచ్ బండిలో వేసేస్తున్నారంట అన్నగారు, మళ్ళా కలుద్దాం అన్న. ఓకే అన్న, మంచిది బాబాయ్, కలుద్దాం మళ్ళా.
Thanks, bye.
సంతోషం అన్న. ఏం పేరు అన్నారు?
నా పేరు ఆంజప్ప.
అంజప్ప గారండి.
ఆంజప్ప తాయిలూరుతో దోలప్పల్లి, తాయిలూరుతో దోలప్పల్లి ఆంజప్ప.
సంతలోకి మన అభిమాన సబ్స్క్రైబర్, కలుద్దామండి మళ్ళా.
వస్తున్నానన్న, మళ్ళా వచ్చి కలిపి. సో ఈ బ్యాచ్ని కడతాం, ఈ బ్యాచ్ని బేరం చేస్తున్నారు, అన్నగారు వచ్చున్నారు. సో ముగ్గురు వచ్చేసి కాసే జనాబ్ కర్ణాటక ఆంజనేయ రెడ్డి అచ్చచ్చా అక్కడి నుంచి వచ్చినారండి, కర్ణాటక నుంచి వచ్చినారు. దీనికి బేరం చేస్తా ఉన్నారు. చూద్దాం, మొత్తం డెబ్బై చిల్లర ఉన్నాయంట ఇవి. దాంట్లో రెండు బ్యాచ్ల కింద అడిగాం మనం. ఇరవైకి తేడాగా ఉంది బ్యాచ్ ఇది. సెంటర్లో ఒక రకంగా ఉంది, చివర్లో ఒక రకంగా ఉంది, మూడు రకాలుగా ఉన్నాయి. సో దీనికి కట్ట మీద బేరం చెప్పడం కొద్దిగా కష్టమే. సో విడివిడిగా చెప్పేటప్పటికి ఇరవై ఒక్క వెయ్యి చెప్పారనమాట. ఈ రెండు తాళ్ళు వచ్చేసి ట్వంటీ వన్ థౌజండ్ కింద చెప్పారు. చూద్దాం, కొద్దిగా వెయిట్ చేద్దాం అంటున్నారు, ఏం రాలేదనేసి. కలుద్దాం బాయ్. ఆజా జనాబ్, కాల్ కరో. సో ఈ బ్యాచ్ అమ్ముడుపోయింది, చిన్నపిల్లల బ్యాచ్. సో యాభై పిల్లలు ఇవి. ఎంత ఎంత అంటున్నా? యాభైయా? సో యాభై పిల్లలు వచ్చేసి ఇవి అమ్ముడుపోయి ఉన్నాయి. లేదు లేదు, మంది వారం లేదులే. సో ఫార్టీన్ థౌజండ్ పై పేరు బిక్చుకే యాభై, పద్నాలుగు వేల మీద ఈ జత అమ్ముడుపోయింది. లైవ్ వెయిట్ వచ్చేసి ఒక పదిహేను కేజీలు, పదిహేను కేజీలు లోపల అన్నట్టే ఉంటుంది. Fifteen kgs average live weight అనేది ఉంటుంది. ఇది తక్కువగానే ఉంటుంది. రేటు పద్నాలుగు వేల మీద, పద్నాలుగు వేల మీద అమ్ముడుపోయిందంట. సో ఇది పద్నాలుగు వేల మీద అవతల బ్యాచ్ అనేది అమ్ముడుపోయింది. దీనికి రంగులు వేస్తున్నారు, ఇది కూడా అమ్ముడుపోయినట్టుంది. సో ఫార్టీన్ థౌజండ్ మీద పేర్ అనేది ఇది అమ్ముడుపోయిందండి. సో ఎనిమిది నిమిషాలు అయింది వీడియో, ఆపేస్తాను. ఆపేసి మళ్ళీ తీసుకుంటాను. ఎనిమిది నిమిషాలు. కొన్నారనా? ఎంత పడిందన్నా బ్యాచ్? పదహారు వేలు. ఎక్కడి నుంచన్నా? బెట్రగుంట, నెల్లూరు కావలి అవతల. పదహారు వేలు అనేది బ్యాచ్ పడింది. ఒక మూడు నాలుగు పిల్లలు తక్కువ ఉన్నాయి, మిగతా పిల్లలన్నీ ఇరవై ఐదు కేజీలది కూడా ఉంది, ఇరవై కేజీల పైన ఉన్నట్టు ఉన్నాయి ఇవి. సో సిక్స్టీన్ పదహారు వేలు, సిక్స్టీన్ థౌజండ్ మీద ఇది పేరు అనేది కొనడం జరిగిందనమాట. జత వచ్చేసి పదహారు వేల మీద. సో ఇక్కడ కనిపించే బ్యాచ్ కూడా బాగానే ఉంది, ఇది అమ్ముడుపోయింది ఇది కూడా మనకు. సో వెయిట్ చూస్తే పదిహేను కేజీల పైన ఉంటాయి, పదిహేను కేజీల పైన ఉంటాయి, కింద ఉండదు. పదిహేను కేజీల పైన ఉంది బ్యాచ్ ఇది. ఎంత అమ్ముడుపోయిందో అడిగి తెలుసుకుందాం ఇది. సో ఎయిటీన్ థౌజండ్ సారీ ఇది అమ్ముడుపోయింది, ఎంత ధరకు పోయింది చూద్దాం ఒకసారి. So sixteen thousand three hundred అండి, పదహారు వేల మూడు వందలకి ఈ బ్యాచ్ అమ్ముడుపోయింది. పదహారు వేల మూడు వందలకి ఈ బ్యాచ్ అమ్మేస్తున్నారు. సో అక్కడ కూడా రంగులు వేస్తున్నారు, అది కూడా చూద్దాం మనం. సో అది కూడా ఈ వీడియోలోనే చెప్పి ఆపేద్దాం.
ఈ యూట్యూబ్లో పెట్టి దండం స్వామి, ఈ యూట్యూబ్లో పెట్టి
ఇక్కడ తక్కువ చెప్తేనే కదా అక్కడ కూడా నీకు తక్కువగా వచ్చేదా. సో ఆహా, ఇక్కడ తక్కువ ఉందని చెప్తే నీకు కూడా పల్లెల్లో తక్కువగా ఇస్తారు, ఇక్కడ ఎక్కువ అని చెప్పేస్తే ఎట్టా? సో ఇది పదహారు వేలకి అమ్మారంట. సలాం అలైకుం జనాబ్. సో మన మజార్ భాయ్ గారు ఫ్రెండ్ వచ్చి ఉన్నారు ఇక్కడికి. आज तो మాకు మిల్నే కా ఛాన్స్ హై, అభి అభి దేఖ్ కై మే.
ఆజతా ఆజతా సిక్స్టీన్ థౌజండ్ మీద ఇది అమ్ముడు పోయింది. ఆయన అదే అంటున్నారు, నువ్వైతే పద్నాలుగు వేలకు అడుగుతావు ఇది అనేసి. సో పదహారు వేలకి కొని ఉన్నారంట. లైవ్ వెయిట్ విషయానికి వచ్చేటప్పటికి ఒక ఫిఫ్టీన్ అలా ఉంటుంది ఆల్మోస్ట్గా, అంతకుమించి ఎక్కువ ఉండదు. సో వీడియో ఆపేద్దాం మనం. ఇంకా బా- ఈ వీడియోస్ వస్తూ ఉంటాయి. సో షార్ట్ షార్ట్గానే పెట్టుకుందాం, పది నిమిషాల్లోనే పెట్టుకుందాం మనం.
అంతే.